కుంభరాశి వారికి ఈ జనవరి నెలలో ముఖ్యంగా ప్రథమార్థం అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. లాభస్థానంలో రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క సంచారం అనేది చాలా లాభదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ పంచమాధిపతి అయిన బుధుడు అలానే సప్తమాధిపతి అయిన రవి ఇద్దరూ కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే మనసుకు నచ్చిన వ్యక్తితోటి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లీస్ట్ వివాహం సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు అనేవి చాలా వరకు యోగించే అవకాశాలు ఉంటాయి. స్పెక్యులేషన్లో రాణించే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి వాటిలో గ్రహాల గోచారం అనేది మొదటి పదిహేను రోజుల్లో కూడా కాస్త ప్రాఫిట్స్ని ఎక్కువగా ఇండికేట్ చేస్తూ ఉంది. అలానే ఇక్కడ మనకి శుక్రుడు కూడా చతుర్థాధిపతి అలానే భాగ్యాధిపతి అవుతూ ఆయన కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే మన కంఫర్ట్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఇంట్లో గృహోపకరణ వస్తువులు కావచ్చు, ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి మొదటి పదిహేను రోజుల్లో కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉంటాయి. అలానే సంతానాభిలాషులకు కూడా బాగుంది. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో శుక్రుడితో కలిసి సంచారం చేస్తున్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ ఇక్కడ మనకి శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి వీళ్ళ నలుగురు కూడా కంజంక్షన్లో ఉన్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో విలాసవంతమైన విషయాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఎదుటివాడి కంటే మనమేమి తక్కువ కాదు అని ఈగోకు పోయి కావచ్చు, కొంత డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అది మన ఇంట్లో వస్తువులకనో మన ఇంట్లో వాళ్ళకి సంబంధించి ఖర్చు పెట్టచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో మన స్నేహితుల కోసమనో లేదంటే ఏదో సరదాగా కూడా వృధాగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే విద్యార్థులకి ఈ నెల అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంది. తర్వాత ఉద్యోగపరమైన విషయంలో చూసుకుంటే కనుక ఆకస్మికంగా ఏదైనా బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ముఖ్యంగా దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వర్క్ స్ట్రెస్ అనేది ద్వితీయార్థంలో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించండి. ఇంకా ఆరోగ్యపరమైన విషయాల పరంగా చూసుకుంటే కనుక ప్రథమార్థం ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ముఖ్యంగా జనవరి పద్నాలుగు పదిహేను తేదీల తర్వాత నుండి చూసుకుంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా ఈ సీజనల్ ఫ్లూ కావచ్చు, లేదు అంటే కనుక వాతావరణ మార్పుల వలన ఏదైనా చిన్నపాటి జ్వరాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ద్వితీయార్థంలో జనవరి పదిహేను తర్వాత చూసుకుంటే ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. వృధా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో కాస్త లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటిలో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది.